డివైన్ సైన్ దైవ సంకేతం. మంగళవారం ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మలాఖీ నాలుగు మూడు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈనాటి దైవాంశము అణగద్రొక్కుదురు. మీకా ఏడు పది. నా శత్రువు దాని చూచును, నీ దేవుడైన యెహోవా ఎక్కడనని నాతో అనినది అవమానము నొందును. అది నా కండ్లకు అగపడును, ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడును. దుర్మార్గులనగా చెడ్డ ప్రవర్తన, దుష్ట స్వభావం గల వ్యక్తులు. ఈ స్వభావం వారి చెడ్డ కార్యాలను, క్రూరమైన చర్యలను సూచిస్తుంది. దుర్మార్గులకు పర్యాయ పదాలుగా దుష్టులు, పాపులు, అకార్యకారులు, అన్యాయకారులు, నీచులు మొదలైనవిగా చెప్పవచ్చు. కీర్తనలు ముప్పై ఏడు ఇరవైలో భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు, అది కనబడకపోవునట్లు వారు పొగవలె కనబడకపోవుదురు అని వ్రాయబడి ఉంది. కీర్తన ఒకటి నాలుగు ఐదు వచనములలో దుష్టులు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు, కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు అని వ్రాయబడి ఉంది. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని మలాకి నాలుగు ఒకటి రెండు వచనములలో చూడగలం. ఎవని పేరైనను ఆ జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడునని ప్రకటన ఇరవై పదిహేను తెలుపుతుంది. అయితే దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనస్సు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనస్సు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని యెహెజ్కేలు ముప్పై మూడు పదకొండులో చూడగలం.
ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెహెజ్కేలు మూడు పంతొమ్మిది. అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను తప్పించుకొందువు. దేవుడు మనల దీవించి సమస్త దుర్మార్గత నుండి మన మనస్సును త్రిప్పి మరణము నుండి మనలను తప్పించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, సమస్త దుర్నీతి దుష్టత్వము నుండి మా మనస్సును త్రిప్పివేసి మరణము నుండి మా ఆత్మలను తప్పించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.